Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని పాల పళ్ళ కోడలే ఉంటాయి. ఇది వచ్చేసి మరి ఐజ, జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ పాల పళ్ళ కోడలే అన్నీ ఎక్కువ డిమాండ్ ఉంటాయి ఐజలో. సో ఇక్కడ వీళ్ళైతే బేరం చేస్తున్నారు, చూద్దాం వాళ్ళు ఎంతకు తీసుకుంటారు.
లేదు బేరాలు లేనందుకు ఆ రేటుకి వస్తున్నాయి మీకు. లేకుంటే అవి అరవై వేలకు పైన పెట్టాలి. అవి బేరాలు లేవు, నిలబడినాయి. ఇవాళ నిన్న వారం లాగా బేరం నడిచితే ఈ వారం అరవై వేలు అరవై వేలు పోవాలి. లేదు, నిన్న వారానికి ఈ వారం ఇదైంది, వ్యాపారం పూర్తి కింద పడింది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి అయితే అరవై వేలకైతే తీసుకోవడం జరిగింది. సో అంటే ఈ కోడలు కదా, అక్కడ ఉన్నాయి కోడలు, అవైతే అరవై వేలకు తీసుకున్నారు. సో చూస్తున్నారు కదా, ఈ జత వచ్చేసి అరవై వేలకైతే తీసుకున్నారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాళ్ళైతే భయానా ఇస్తున్నారు, అంటే అడ్వాన్స్ ఇస్తున్నారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.